మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో విజన్ స్వర్ణాంధ్ర ఫార్టీ సెవెన్ సాధించాలనే లక్ష్యంతో ముందడుగులు వేస్తూ ఉన్నారు. దానికి తోడుగా మన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా పల్లెసీమల ప్రగతి కొరకి ముందున్నారు. అదేవిధంగా అర్బన్ వెల్ఫేర్ మినిస్టర్ నారాయణ గారు కూడా పట్టణాల కోసం కృషి చేస్తూ ఉన్నారు. వీటన్నిటిలో భాగంగా మన ఇంటి దగ్గర నుంచి, మన గ్రామం నుంచి, మన ఊర్లు బాగుపడాలనే లక్ష్యంతో ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సంకల్పంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు థీమ్గా ప్లాస్టిక్ని నిషేధిద్దాం, ఒకసారి వాడు పడేసే వస్తువులు కాకుండా మళ్ళీ వాడుకునేటువంటి విధంగా క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, అదేవిధంగా పేపర్ బ్యాగ్స్ కావచ్చు, అటువంటి వాటి ప్రోత్సహించాలని తెలియజేస్తుంటూ తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్తని వేరు చేసి గ్రామ పంచాయతీల ద్వారా వాటిని సేకరణ చేసి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద చేసుకుంటూ చెత్త నుండి సంపద తయారు చేసే పైగా మనం ముందుకెళ్తున్నాం. ఒకప్పుడు చెత్త మీద పనిచేసినటువంటి చెత్త ప్రభుత్వాన్ని, చెత్త ముఖ్యమంత్రులను చూసాం. ఈరోజు చెత్త నుంచి సంపదను తయారు చేసేటువంటి అభివృద్ధి కాముకుడు, ఆ విజనరీ లీడర్ని మనం చూస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజున మనం ఈ కొండేపి గ్రామంలో పారిశుద్ధ్యం మీద అవగాహన ర్యాలీ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్కూల్లో కూడా సాయంత్రం ఈ దీని మీద అవగాహన కార్యక్రమం నిర్వహించమని చెప్పేసి నేను విద్యాశాఖ అధికారులు కూడా ఆదేశించడం జరిగింది. ఈరోజు ఏదైతే ఉందో ప్లాస్టిక్ నుంచి ఉపయోగపడేటువంటి వస్తువులు తయారు చేస్తాను, వాటిని కూడా మండల కేంద్రాల్లో బెంచెస్ని పర్చేజ్ చేసి ఏర్పాటు చేస్తే ప్రజలకు కూడా ఈ పనికిరానటువంటి మనం పడేసినటువంటి వేస్ట్ వల్ల ఉపయుక్తంగా ఉంటుందని కూడా నేను తెలియజేసుకుంటూ విజన్ స్వర్ణాంధ్ర సాధన కోసం ప్రజలందరూ కూడా నడుం బిగించాలి, పునరంకితంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కూడా బాధ్యతలు తీసుకున్నారు. ఆయన మీద అవసరమైతే ఎక్కడ ఉండైనా కానీ పూర్తి స్థాయిలో ఈ గ్రామంలో పారిశుద్ధ్యాన్ని కూడా బాగుపరచాల్సిన బాధ్యత ఉంది. దాంతోపాటు గ్రామ పెద్దలందరూ కూడా పూర్తిగా ఈ గ్రామంలో సహకరించాలని కోరుకుంటూ ఈరోజు చేపట్టేటువంటిది కొండేపులో ఉన్న ప్రతి ఒక్క కార్యాలయంలో కూడా క్లీన్ అండ్ గ్రీన్ చేపట్టాలి. ఇక్కడ మనం మానవహారం చేసాం, ర్యాలీ చేసాం, కొంత డంపింగ్ చేసాం కాదు, ఒక రోజు పరిపాలన స్తంభించినా ఇబ్బంది లేదు. పూర్తిగా డెడికేషన్ చేయాలని చెప్పేసి మీ కార్యాలయం లోపల, మీ కార్యాలయ ప్రాంగణం లోపల పూర్తి స్థాయిలో క్లీన్ చేయాలని చెప్పేసి నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు ప్లాస్టిక్ మీరు భూమిలో పడిన తర్వాత ఇరవై ఏళ్ళ నాడు నైదెప్పుడు చదువుతా ఉంటే ఇరవై ఏళ్ల నాటి ప్లాస్టిక్ సీసాలు కనిపిస్తాయి. అందువల్ల ప్లాస్టిక్ భూమిలో కరిగిపోదు. వీలైనంత వరకు ప్లాస్టిక్ నిషేధిద్దాం. మనం తిరిగి వాడుకునేటువంటి భూమిలో కరిగిపోయేటువంటి నార అటువంటి వాటిని బ్యాగులు కూడా పేపర్ బ్యాగులు వాడాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మనం కొబ్బరి బొండ దగ్గర స్ట్రా దగ్గర నుంచి మంచినీళ్ళ దగ్గర సీసా దగ్గర నుంచి ఏది కూడా కాదు, మనం వదిలేసేది పెద్ద ఒక డంపులాగా పోగవుతుందని కూడా మీకు చెప్తున్నాను. ఇటువంటిది కరిగిపోదు. అదే పేపర్ అయితే ఇంకిపోతుంది, ఎరువుగా మారిపోతుంది. కూరగాయలు కూడా ఇది వాటి కూడా రెండు రోజులు అయితే వాటి మీద కూడా ఈగలు వస్తాయి, అంటు వ్యాధులు వస్తాయి, అతిసారం వచ్చేటువంటి ప్రమాదం ఉంది. వీటన్నిటిని దృష్టి తీసుకొని మన ఒక్కలే కాకుండా పూర్తి స్థాయిలో మన ఇల్లు, మన వీధి, మన వార్డు, మన కాలనీ, దాంతోపాటు మన గ్రామం, మన పంచాయతీ పూర్తిగా స్వచ్ఛంగా స్వచ్ఛంగా మనకి రావాలని చెప్పేసి clean Kondepi, clean Andhra Pradesh, clean భారతదేశం అనే విధంగా మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఒక్కటి కూడా మన ఇంటి దగ్గర నుంచి మొదలు పెడితే మన వీధి, మన కాలనీ, మన ఊరు అనే విధంగా మనం వీటన్నిటిని చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉందని తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనల మేరకు, వారి పిలుపు మేరకు మనందరం కూడా మూడవ శనివారం తప్పనిసరిగా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అంటే ఈ ఒక్కరోజే కాదు, ఈ ఒక్కరోజు మనం చర్చించుకుంటే అందరిలో అవేర్నెస్ కలగాలని, మిగిలినటువంటి ఇరవై తొమ్మిది రోజులు పక్కదోగదని ఎవరి ఇల్లు వాళ్ళు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. పంచాయతీ వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో ఏరియా మీద అభివృద్ధి చేయాలి. ఈ రోజు చర్చించుకుంటున్నాం, ఈ రోజు చర్చలు రేపు పేపర్లో చూస్తారు. అదే విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పునరంకిత బాధ్యతలు గుర్తు చేయాలని చెప్పేసి వారానికి ఒక రోజు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన ప్రభుత్వం పేదల సేవల ప్రభుత్వం ఒకటో తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. గత ప్రభుత్వాల్లో ఒకరోజు పెన్షన్ తీసుకోకపోతే రెండో రోజు ఆ పెన్షన్ కట్. మా ప్రభుత్వం మూడు నెలలు కూడా ఇస్తుంటారు. నిన్న ఒక ఆయన రాస్తాడు ఒక పత్రికలో, ఒక వృద్ధురాలు చనిపోయింది, వాళ్ళు ఏలు ముద్దాలు వేయలేదు, పదిహేను రోజులు తిట్టి మనస్తాపం చేసి చనిపోయింది అన్నారు. ఎవరైనా బయటకు పోయినా మూడు నెలల తర్వాత కూడా మేము పెన్షన్లు ఇస్తున్నాం. ఇటువంటి అసత్యాలు ప్రచారం చేయొద్దని చెప్పేసి నేను తెలుస్తున్నాం. ఒక చేత అయితే మంచి పని చేయండి. మూడు వేలు పెంచుతా ఉన్నారు, మేము పెంచిన రెండు వేలని రెండు వేలు మూడు పెంచాలి, మూడు వేలు చేయడానికి ఆఖరి మూడు నెలలు పట్టింది జనవరి. మళ్ళా మేము వచ్చి మా ప్రభుత్వం రాక ముందు నుంచి మూడు నెలల ముందు నుంచే మార్చి నుంచే మేము నాలుగు వేలు ఇచ్చాం. మనసున్న ప్రభుత్వం మాది, చేసే ప్రభుత్వం మాది, చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం నాది, పేదల సంక్షేమం కోసం అంకితమైన ప్రభుత్వం మాది అనే విషయాన్ని తెలియజేస్తూ అసత్యాలు ప్రచారం చేసేటువంటి వాళ్ళ మీద కూడా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఈ రోజు చూసుకున్నట్టయితే పేదల ఇల్లు కూడా తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది వరకు ఇంటికి ఎస్టీలకు రెండు లక్షల పాతిక వేలు, ఎస్టీలకి రెండున్నర లక్షలు ఇస్తే గత ప్రభుత్వం లక్ష ఎనభై వేలు ఇచ్చింది. ఈ రోజు మనసున్న ప్రభుత్వం, మనసున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజున ఎస్సీలకు యాభై వేలు అదనంగాను, ఎస్టీలకు డెబ్బై ఐదు వేలు, బీసీలకు కూడా యాభై వేలు అదనంగా ఇచ్చి ప్రోత్సహిస్తున్నాం. ఇంతేకాదు, గత ఐదు సంవత్సరాల్లో ఇల్లు ఇస్తే ఇల్లు కట్టుకోకుండా ఆగిపోయినటువంటి వాళ్ళకి మీరు ఏ పార్టీలో మీకున్నా మేము ఆ డబ్బులు ఇవ్వడానికి మా ప్రభుత్వం ముందుకు వచ్చింది. మీలాగా తెలుగుదేశం వాళ్ళు కట్టుకున్నారని చెప్పేసి ఇళ్ళకి బిల్లులు ఆపేటువంటి దుర్మార్గ పనులు మేము చేయలేదని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఆ విషప్రాంతంలో ఇవన్నీ కూడా చెప్పాల్సి వస్తుందని కూడా తెలియజేసుకుంటూ ప్రజలు కూడా గమనించుకోవాలని తెలియజేస్తూ ఈ రోజున మరొక్కసారి ప్లాస్టిక్ ను నిషేధిద్దాం, మన ప్రాణాలు కాపాడుకుందాం, భావి తరాలకు వాడ అవి శాపంగా మారకూడదు. రెండోది, ప్లాస్టిక్ మీ దగ్గర కలెక్ట్ చేసిన ద్వారా మనం బజార్లో కూర్చున్నటువంటి బల్లలు ఇటువంటి వాటిని కూడా తయారు డిపిఓ గారు ఇది ప్రతి మండల కేంద్రాల్లో కూడా ప్లాస్టిక్ నుంచి చేయించినటువంటి బల్లలు అవి తీసుకొస్తే ఇది వేస్ట్ వల్ల చేసిన బల్లలు అనేది చేస్తే ప్రజలకు కూడా అవగాహన కలుగుతుంది. అవి ప్రతి మండల కేంద్రంలో కూడా ఆరు మండలాల్లో మన దగ్గర ఇన్స్ట్రక్షన్ గారు పర్చేజ్ చేసి ఇప్పించే బాధ్యత మీదే. ఎండిఓ గారు కూడా మీరు ఇద్దరు బాధ్యతలు తీసుకోండి. ప్రతి ఆరు మండలాల్లో సిఇఓ గారు చెప్పండి, ఆరు మండల కేంద్రాల్లో మన దగ్గర జిల్లాలో కూడా ప్రతి మండల కేంద్రంలో ఈ ప్లాస్టిక్ నుంచి తయారు చేసిన బెంచెస్ ఉపయోగించడం వల్ల సమాజానికి ఒక అడ్డుగా ఉన్నటువంటి వాటిని ఈ రోజు మనం సమాజ హితంగా మారుస్తున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఆ విధంగా వేస్ట్ కలెక్షన్ కూడా వాళ్ళ సహకారం ఉంటుందని తెలియజేసుకుంటూ ఎప్పటి నుంచో ఉన్నటువంటి చెత్తను కూడా తొలగించే కార్యక్రమాలు తీసుకున్నాం. ఈరోజు ఒకసారి చూసుకుంటే తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్తని మూడు రకాల కేటగిరీగా మనం చెత్తను విభజిస్తున్నాం. ఈరోజు చెత్త ఎక్కడ పోయినా కానీ మన ఇంటికి ఎవరైనా వచ్చి ఒక ఇంజక్షన్ చేసి అక్కడ పోయినా సూది గుచ్చుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి, గాజు పెంకులు కాళ్ళకు గుచ్చుకునే పరిస్థితులు ఉంటాయి. ఇటువంటివి భూమిలో కరిగిపోయాయి కాదు. ఇవన్నీ కూడా ప్రమాదకరమైన చెత్త. వీటిని మన గ్రామ పంచాయతీ ద్వారా కలెక్షన్ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఒకప్పుడు ఇక్కడ డంపింగ్ యార్డ్ కట్టాం, స్వార్థ పనులు తగలబెట్టారు, చుట్టూ గుంటలు తీశారు, ఆ ప్రాంతానికి ఎవరు వెళ్లకుండా. ఇవన్నీ కూడా తిరిగి మనం సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్ కూడా పునర్నిర్మాణం చేసుకుంటారు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు తీసుకుంటే ఈ డివైడర్ పక్కన ఉంది గడ్డి, ఇక్కడ ఇంతమంది మహాసముద్రం పెట్టారు పోలీస్ స్టేషన్ ముందు, ఏదో చేసాం అనుకున్నారు, కానీ బ్రెయిన్ ఉపయోగించి నీళ్లు పోయే మార్గం చేయాల. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే దానికోసం ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నాము. ఆడ ఆ సముద్రాలు కూడా ఎగిరిపోయిన విషయాన్ని కూడా మీరు గమనించుకోవాలి. చిత్తశుద్ధి ప్రధానం, చేయాలనే సంకల్పం ముఖ్యం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జనవరి నుంచి ఆదేశాలు ఇచ్చారు, డిసెంబర్లో కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో జనవరి అది మనం జనవరి నుంచి ఈ కార్యక్రమాలు వరుసగా చేసుకుంటా వస్తాం. డిసెంబర్ నుంచే మొదలు పెట్టాము. ప్రతి చోట కూడా మూడవ శనివారం అందరు అధికారుల్ని డ్రాయింగ్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్ ఒక యూనిట్ గా తీసుకొని వారి ఆఫీసులన్నీ కూడా శుభ్రపరచుకోవాలి. అదేవిధంగా ఎవరి గ్రామాల వాళ్ళు ఈ చెత్తని తొలగింపులో ముఖ్యంగా చేసుకోవాలి. పారిశుద్ధ్యం మెరుగుపరచుకోవడంలో మీ పాత్ర ప్రధానంగా ఉండాలి. మొన్న నేను ఒక హాస్పిటల్ రివ్యూ చేస్తుంటే ఈ హాస్పిటల్ ఒక జబ్బుకు వస్తే ఇంకో జబ్బు వస్తుందంటే దోమల వల్ల డిశ్చార్జ్ అయ్యేనాటికి రెండో జబ్బు కూడా కలిసి వెళ్తానని చెప్పారు. ఇటువంటి పరిస్థితులు రాకూడదంటే ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా స్వచ్ఛంద సహకారం చాలా అవసరం. ఈరోజు విద్యార్థులు ఉన్నారు, విద్యార్థి విద్యార్థులు అందరూ కూడా ఒకటే చెప్తున్నా, ఈ రోజు మీరు విన్నటువంటిది మీ ఇంటిలో చెత్తను మీరు ఎక్కడంటే అక్కడ వేయకుండా మనకు ఉండేటువంటి పంచాయతీ ద్వారా డస్ట్బిన్కి పంపించే విధంగా చర్యలు తీసుకోవాలి. గ్రామాల్లో నైదెబ్బలు ఉంటాయి. ఆ నైదెబ్బల్లో కూడా గ్రామ పంచాయతీ చొరవ తీసుకొని దాని గార్బేజ్ రిమూవల్కి చర్యలు తీసుకోవాలని కూడా నేను చెప్తా ఉన్నాం. ఈరోజు జాలపాలెం రోడ్డు, ఈ రోడ్డు ఒకప్పుడు ముఖ్యమంత్రి గారు రెండు వేల పదిహేనులో వస్తుంది. ఈ రోడ్డు బాగు చేశా. ఈ చెత్త ఇది ఆక్రమణలన్నీ తీపిచ్చాం. గతంలో చిత్తశుద్ధి లేదు కాబట్టి మళ్ళీ పెట్టించారు. కోళ్ల వ్యర్థాలు మొత్తాన్ని తీసుకొచ్చి ఆ చెరువు పక్కన వేస్తున్నారు. ఇంటికి డంపింగ్ యార్డ్ పెట్టాం, మళ్ళీ తిరిగి చేస్తారు. ఒక పత్రిక ఉంది, ఎక్కడే ఉండుంటాడు, ఐదేళ్ల నుంచి లేదు కొత్తగా వచ్చినట్టు వార్త రాస్తాడు, జాలపాలెం రోడ్లో చెత్త కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదని. కళ్ళు లేవేమో పాపం, కనిపించలేదేమో పాపం ఆయనకి. ఈ పాపం మీదైన సంగతి మర్చిపోతున్నారు. సమస్యను రాయగలిగితే మంచిగా రాయాలి, కానీ ఐదు సంవత్సరాల నుంచి పేరైపోయిందని కొత్తగా వచ్చినట్టుగా సృష్టిస్తున్నారు. ఇటువంటి అసత్యాలు ప్రచారం చేయొద్దు. మీ చేత అయితే మానవత్వం ఉంటే సమాజ హితం కోసం కృషి చేయండి కూడా నేను తెలియజేసుకుంటూ, ఈరోజు డ్రైన్స్ కూడా క్లీనింగ్ చేస్తున్నటువంటి బాధ్యత ఉంది. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి, పొడి చెత్తను వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లుగా నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.